కలెక్టర్ గారు స్పందించాలి. బాధలు గమనించాలి కలెక్టర్ గారు, కలెక్టర్ గారు గమనించాలి.
ట్రాన్స్పోర్ట్ ఉన్నాయి మూడు బళ్ళు సార్. ఇక్కడ డ్రైవర్లు ఎవరు వస్తలేదు. ఏ, ఇక్కడ బయట నుంచి ఎక్కడో తీసుకొచ్చి పెట్టుకుంటున్నాం. ఇక్కడ పొగ, ఏ, ఆస్మా వచ్చేస్తుందండి ఇది డ్రైవర్లకి. ఏ, మనం వీళ్ళ ఆరోగ్యానికి ఎట్టాలో తెలియదు, బళ్ళకి పెట్టుబడి ఎట్టాలో తెలుస్తలేదు. ఇక్కడ ఎవరో డ్రైవర్లు వస్తలేదు, బళ్ళు ఆపి ఇంకో ఇలా కూర్చొని వస్తుంది. అంటే ఎవడో రావట్లేదు. ఇక్కడ జీరో పాయింట్కి వెళ్తేనేమో ఇక్కడ రెండు గంటలు వెయిటింగ్, వాళ్ళేమో కంపెనీ వాళ్ళేమో వెయిటింగ్, రా బండి రా బండి రా అని ఎక్కడ వెళ్తారో వస్తాక రెండు గంటలు మూడు గంటలు పెట్టేస్తుందండి ఇక్కడ బళ్ళు సార్.
నేను బండి తిప్పుకుంటా ఉంటే నాకు అసలు బండి అంటూ ఏం మిగలట్లేదు. నేనే ఇప్పుడు అప్పు పడిపోయినాను. లాస్ట్ మంత్ ఒక మంత్ నిలబెట్టేసిన బండి, కంతు క- కిస్తీ కట్టలేకుండా బండి తీసుకుని పోయేసినారు. మళ్ళీ తీసుకొని వచ్చి ఇప్పుడు నడుపుతా ఉంటే కూడా ఏమాత్రం నాకు గిట్టుబాటు కాలేదు. నెలలో నేను తోలుకుంటానే ముప్పై నలభై వేల రూపాయలు నెల నుంచి చేత నుంచి పోతుంది నాకు. బాలాజీ.
సో ఇప్పుడు ఏం డిమాండ్ చేస్తున్నారు మీరు?
మాకు రేట్లు పెంచాలి. ఆ జీరో గేట్లో వచ్చి పాస్ చేసేది డైరెక్ట్గా పోయే మాదిరి మాకు చేయాలి. ఆడ చాలా ఇబ్బంది అయిపోతుంది. బొగ్గు బండ్లతో కూడా మేము అసలు పోలేకుండా పోతున్నాం.
అక్కడ రెండు వందలు మూడు వందలు బాడీ బండిలో వెనకాల ఉండవలసి వస్తుంది సార్ మీటింగ్.
నేను గత రెండేళ్ళుగా ఇక్కడైతే నేను కృష్ణపట్నం డిపోలో అయితే ఒక ట్రక్ తీసుకొని వచ్చి ఇక్కడ నేను రన్ చేస్తున్నాను. బట్ ఇక్కడ ఉండే రేటుకి అయితే మాకైతే వర్కౌట్ అయితే అస్సలు కావడం లేదు. అట్ the same time మేము ఇప్పటి నుంచి కాదండి, రేట్ అయితే గత టూ ఇయర్స్ నుంచి అయితే మేము ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి, ఫోర్ మంత్స్ ఒకసారి రేట్ గురించి అయితే మేము అడుగుతూనే ఉన్నాం, మాట్లాడుతూనే ఉన్నాం. అట్ the same time దాంతోపాటు రోడ్డు విషయంలో కూడా రోడ్లు అయితే దాదాపు చాలా ఘోరంగా ఉంటాయండి. ఇంకోటి మన హెచ్పిసిఎల్, మన బీపీసీఎల్ ట్రక్స్ అన్నీ ఎలా అంటే సేఫ్టీ ప్రకారం ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు. బట్ ఇక్కడ సేఫ్టీ లేకున్నా కూడా మనం వెహికల్స్ అయితే రన్ చేస్తున్నాం. బట్ అది దాని అది కూడా చాలా కష్టంగా ఉన్నది. అట్ the same time మన ఇండియా లెవెల్లో ఎక్కడైనా కూడా బీపీసీఎల్ అయినా, ఏ ట్రాన్స్పోర్ట్ అయినా, ఏ కంపెనీ అయినా కూడా ఒక మంచి రేట్ అనేది ఇస్తుంది. బట్ మన ఇండియా లెవెల్లో చూసుకున్నా కూడా మన ఇక్కడ ఉండే రేట్ ఎక్కడా లేదు. మనకి ఇక్కడ ఇచ్చే రేటు కేవలం ముప్పై ఆరు రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. ఇక్కడ దేశవ్యాప్తంగా మనకి ఇస్తా ఉండే రేటు ముప్పై ఆరు రూపాయలు మాత్రమే. ఇదే రేటు ఎక్కడ అయితే ఎక్కడైతే ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడే కానీ ఈ రేట్ అయితే ఇవ్వలేదు. ఏ ట్రాన్స్పోర్ట్ ఏ కంపెనీలో అయినా కూడా మన బీపీసీఎల్ కంపెనీలు మన దగ్గర ఉన్న ఒక వంద కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న ఒంగోలు కంపెనీ అయితే ఏమి, గుత్తి అయితే ఏమి, మన దగ్గర విజయవాడ అయితే ఏమి, ఈ సరౌండింగ్ కంపెనీస్ మనకన్నా రేటుకి పది రూపాయలు వేరియేషన్ ఉంటుంది. బట్ టాప్ లోడింగ్ బట్ మన వెహికల్స్కి వాళ్ళ వెహికల్స్కి దాదాపు పది నుంచి పన్నెండు లక్షల వరకు అదనంగా ఖర్చు అవుతుంది.
టాప్ లోడింగ్.
ఎందుకంటే మన వెహికల్ సేఫ్టీ ప్రకారంగా అయితే అన్ని రూపంలో అయితే బండి అయితే ఫస్ట్ క్లాస్ రూపంలో అయితే కంపెనీ వాళ్ళు రూల్స్ రెగ్యులేషన్స్ ప్రకారంగా అయితే చేపించారు.
బట్ వేరే కంపెనీస్లలో టాప్ లోడింగ్ ఉండదు, బాటమ్ లోడింగ్ టాప్ లోడింగ్ ఉంటుంది, బాటమ్ లోడింగ్ ఉండదు. బట్ అక్కడ చూస్తే రేట్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది. బట్ మేము రిక్వెస్ట్ చేస్తుండేది ఏమంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు రేట్ పెంచమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. నెక్స్ట్ మన రోడ్డులు రోడ్ మన కృష్ణపట్నం పోర్ట్ నుంచి మనం లోపల ప్లాంట్ వరకు వెళ్ళే వరకు పదహైదు కిలోమీటర్ నుంచి అప్ అండ్ డౌన్ ముప్పై కిలోమీటర్ వరకు వస్తుంది. బట్ ఆ రోడ్డు విషయంలో కూడా అసలు ఏ ఎటువంటిది అయితే మన అదాని కంపెనీ నుంచి అయినా మన బీపీసీ కంపెనీ నుంచి అయినా అయితే సపోర్ట్ చేయడం లేదు. నెక్స్ట్ ఆఫ్ ఆల్ మనకు ఫాస్టాగ్ రూపంలో చూస్తే ఫాస్టాగ్ అనేది ఇప్పుడు మనం లోపల కృష్ణపట్నం పోర్టులోకి వెళ్ళాలంటే దగ్గర దగ్గర మన బండ్లు లోపలికి మన కృష్ణపట్నం జీరో గేట్ నుంచి లోడ్కి ఎత్తేయాలంటే దగ్గర దగ్గర త్రీ అవర్స్ నుంచి ఫోర్ అవర్స్ టైం పడుతుంది. దానివల్ల డ్రైవర్లు ఇబ్బంది పడుతున్నారు, మేము ఓనర్లు కూడా మేము ఇబ్బంది పడుతున్నాం. బట్ సరైన టైంకి మన లోడ్ అయితే మనం లిఫ్ట్ చేయలేకపోతున్నాం, ప్లస్ సరైన టైంకి డెలివరీ కూడా ఇవ్వలేకపోతున్నాం. ఇది నేను.
లాజిస్టిక్స్ కంపెనీ మేము గత రెండు సంవత్సరాల నుంచి ఇక్కడ వెహికల్స్ నడుపుతున్నాం. బీపీసీఎల్ కాంట్రాక్ట్లో టెండర్ వేసి పాల్గొన్నాం. ఆ రోజు టెండర్లో పాల్గొనేటప్పుడే మాకు చాలా తక్కువ రేట్లు ఇచ్చారని అందరికీ లెటర్లు రాసాము. బట్ వాళ్ళు ఏంటంటే స్పందించుకుంటా డిపో వాళ్ళు తొందరగా స్టార్ట్ చేయాలనే ఆతృతతో వాళ్ళు మా మా సమ మా రెప్యుటేషన్ని పక్కన పెట్టేసి ఆ రేట్లతోనే కంటిన్యూ చేశారు. బట్ మేము కంటిన్యూస్గా వాళ్ళని అడుగుతుంటే మాకు ఏం హామీ ఇచ్చారంటే రెండు సంవత్సరాల తర్వాత చూసి మీకు రేటు పెంచుతాం, బట్ విత్ ఇన్ ఆరు నెలల్లోనే మాకు టెండర్ ఇచ్చిన రెండు వేల ఇరవై మూడు మార్చిలో ఆరు నెలల్లో మీకు రోడ్డు ఇస్తాము, సపరేట్ రోడ్డు, బొగ్గు వెహికల్స్తో పని లేకుండా బొగ్గు రూట్లో కాబట్టి సపరేట్ ఇస్తాం. ఇవ్వలేదు. ఇవ్వపోక ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నాం. ఇప్పుడు ఇక్కడ ఉండేది సామాన్య మామూలు ఒక్కొక్క ట్రాన్స్పోర్ట్ ఒక్కొక్క వెహికల్ రెండు వెహికల్స్ ఉన్న చిన్న చిన్న ట్రాన్స్పోర్టర్లు ఉన్నారు. ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. ఇక్కడ లోకల్ వాళ్ళు ఎంతో మంది ఉపాధి. ఇప్పుడు ఇక్కడ స్థలాలు ఇచ్చి భూములు ఇచ్చి కంపెనీలు వచ్చి ఉపాధి కల్పతి పది మంది బాగుపడతారంటే ఏం బాగుపడుతున్నారు? బూడిద ఎత్తి నెత్తినేసి మా నెత్తిన మా మా జీవితాలు నాశనం చేస్తున్నారు. ఒక్కొక్క బండికి అన్న చెప్పినట్టు యాభై వేలు నుంచి డెబ్బై వేలు తక్కువే. ఆయన ఇంకొక ఆయన చెప్పినట్టు ఓ బండి ఓనరే నడుపుకుంటుంటే ముప్పై వేలు దాకా వస్తుంది. ఇవన్నీ ఇక్కడ ఉన్న మేనేజ్మెంట్కి ఎన్నిసార్లు మొరబెట్టుకున్నా వాళ్ళు అసలు నిమ్మకు నీరెత్తినట్టే తప్పితే అస్సలు స్పందనే లేదు. ఈ ఇవన్నీ బాధలు పడి కూడా మేము ప్రజా ప్రజలకి ఆయిల్ ఆపేసి సడన్గా ఇబ్బంది చేయకూడదని మేము ఇన్ని సంవత్సరాలు నడుపుతూనే ఉన్నాం, లీగల్గానే పోతా ఉన్నాం. కలెక్టర్ గారికి కూడా నిన్న విన్నపించుకున్నాం. ఆయనకి కూడా ఈ సమస్యలు తెలియాలని చెప్పి గట్టిగానే ఒక డీటెయిల్ రిపోర్ట్ ఇచ్చాం. మేము కోరేది ఏమంటే ప్రధానమంత్రిని కానీ, పెట్రోలియం మినిస్టర్ హర్దీప్ సింగ్ గారు కానీ, మన స్టేట్ రవాణా శాఖ ప్రసాద్ రెడ్డి గారు కానీ, జిల్లా మంత్రి ఆనం రెడ్డి గారు కానీ, ముఖ్యంగా కలెక్టర్ గారు కానీ మేము కోరేది అంటే ఒక్కసారి రండి, మా బాధకు సాధకాలు చూడండి. ఇక్కడ మీకు నిజము అనిపిస్తేనే చేయండి న్యాయం, లేదంటే మేము ఆల్రెడీ చెప్పేశాం మా వల్ల కాదు, మమ్మల్ని ఉరితారేసి మీరు పెట్టేశారు.
ముందుకెళ్తే పడిపోతాం, వెనక్కి వెళ్తే పడిపోతాం. అది ఏ ద్వారా లేకుండా మమ్మల్ని పెట్టారు. ఇప్పుడు ఏమయ్యా అంటే అది ఇదంతా ఒక పక్కన పెడితే ఎత్తు అధికారులు మూడు సంవత్సరాల నుంచి ఈ బీపీసీఎల్ సెంట్రల్ గవర్నమెంట్ కంపెనీలో ఎక్కడ కూడా ఒక అధికారి మూడు సంవత్సరాలుగా కంటిన్యూస్గా పనిచేయరు. వీళ్ళు కంటిన్యూస్గా పనిచేయడం వల్ల ఏంటంటే పోర్టు వాళ్ళతో కుంభక్కయ్యి పెద్ద పెట్రోల్ మాఫియా చేశారు. మాకు తెలియకుండా ట్రాన్స్పోర్ట్ వెహికల్స్లోనే ఇక్కడ మెజర్మెంట్ అనేది ఉంటుంది. ఒక్కొక్క ట్యాంకర్కి ఒక డీలర్ బంకు ఓనరు ఆర్డర్ పెట్టుకున్నాడంటే బండి డెలివరీకి వెళ్ళినప్పుడు మెజర్మెంట్ చేస్తారు. మెజర్మెంట్ పెట్టి చూస్తారు. ఆ మెజర్మెంట్ని తప్పులు పెట్టేసి డ్రైవర్లకు కూడా తెలియకుండా ఆ మెజర్మెంట్ చేసేటప్పుడు మా డ్రైవర్ బండి దగ్గర ఉండాలి. అవన్నీ చేసి మాకు కూడా తెలియలేదు. మాకు రీసెంట్గా తెలిసింది. బంకు ఓనర్లు ఇప్పుడు రెండు సంవత్సరాలు అయింది, ఆరు నెలలు అయింది, అయ్యా మాకు ఏంది అండర్ గ్రౌండ్లో ఆయిల్ తక్కువ వస్తుంది అని చూస్తే ఒక ట్రాన్స్పోర్ట్ మేము ఉతారుగా లెక్కేస్తేనే ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల డబ్బున్న ఆయిల్ తీసేశారు. ఇదంతా ఎక్కడికి పోయిందని చెప్పి లెటర్ రాసి ఢిల్లీకి విజిలెన్స్ కమిషన్కి ఇచ్చాం. ఈ విజిలెన్స్ కమిషన్ ఏమవుతుందో తెలియట్లేదు. మేము టెండర్లో క్లాస్ ప్రకారం బయటికి చెప్పుకోలేము, అట్టని చెప్పి రోడ్డుకి ఎక్కలేం. ఇన్ని రోజులు సతమతం అయ్యి ఇంకా మాకు రెండో దారి కనబడలేదు. రెండో దారి కనబడక రోడ్డు ఎక్కేసాం. సో ఇప్పుడు మేము చెప్పేదంటే మీడియా ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా వల్ల మేము కోరేది ఏంటంటే ఈ సమాచారాన్ని హర్దీప్ సింగ్ గారికి ఖచ్చితంగా చేరవేయాలి. ఈ ఇరవై ఎనిమిది కోట్ల ఆయిల్ ఎట్టబోయింది? డిపోలో మా ట్యాంకర్లో తీయేశారు. ఎక్కువ వచ్చింది ఎక్కువ వచ్చింది మిషన్ ప్రాబ్లం ఎక్కువ వస్తుంది లోడింగ్ చేసేటప్పుడు అని ఆయిల్ తీశారు. ఆయిల్ ఎట్టబోయింది? అక్కడ మాధవ్ అనే ఒక కాంట్రాక్ట్ స్టాఫ్ని పెట్టారు. మాధవ్ అనే ఒక వ్యక్తి కాంట్రాక్ట్ స్టాఫ్ బండికి లోడ్ ఇవ్వాలంటే ఐదు వేలు. వాడు క్యాష్ ఎంత తీసుకున్నాడు, లీగల్గా ఫోన్పేలో కొట్టించుకో ఉన్నాడు. ఫోన్పే ట్రాన్సాక్షన్తో సహా అన్ని రిపోర్టు ఇచ్చాము మేము. ఇప్పుడు కలెక్టర్ గారికి కూడా మేము ఇచ్చాం. మేము రెడీగా ఉన్నాం అందరం. ఏ ఏ సమయంలో మీరు అడిగినా విత్ ఆధార్ ప్రూఫ్గా ఉన్నాం మేము. ఇప్పుడు కూడా మేమేమి ఇక్కడ కంపెనీని బెదిరించాలని కానీ ఇంకెవరినో బెదిరించాలి, మేము బెదిరించడానికి రాలేదయ్యా. బెదిరించడానికి వస్తే మేము రెండో రోజు నుంచే బెదిరిస్తాం. రెండు సంవత్సరాలు నడిపాం. మమ్మల్ని వచ్చి చూడండి ఇక్కడ అని చెప్పి మొర పెట్టుకుంటున్నాం. ఆ మొరని వీళ్ళు పైకి పంపించకుండా ఈ డిపో వాళ్ళు తొక్కేస్తున్నారు. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని. ఒక ట్రాన్స్పోర్టర్ వ్యక్తి నాలుగు రోజులు బండి ఆగిపోతే అతనికి ఏముంది? అతను అంత దూరం భార్యాభర్తను వదిలిపెట్టి ఎందుకు వచ్చాడు ఇంత దూరం? బతకడానికే వచ్చారు, ఎవరైనా బతకడానికే వచ్చాం. ఆ బతుకు తెరువు మీదే మట్టి కొడుతున్నారు. ఆ మా నోట్లో మట్టి కొట్టద్దని చెప్పి దయచేసి జిల్లా కలెక్టర్ గారు దీన్ని ఎమర్జెన్సీ కింద తీసుకోవాలి. మేము స్ట్రైక్ అని మేము ఇంకేం చేయగలుగుతాం, ఏం చేయగలుగుతాం చెప్పండి? కోర్టుకి వెళ్తాం లీగల్గా. ఇవన్నీ కాకుండా మీ ద్వారా మాకు కొంచెం తొందరగా పరిష్కారం అయ్యేటట్టు కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు మేము బీబీసీఎల్ ట్రాన్స్పోర్ట్లు అందరం ఇక్కడ ఉండే వాళ్ళందరం transport B P C L transport Krishnapatnam port, Nellore district Krishnapatnam port టర్ములు ఉంది, బీబీసీఎల్ టర్ములు ఉంది. ఆ టర్ముల్లో టెండర్లో పాల్గొనడం జరిగింది. రెండు సంవత్సరాలు అయింది. రెండు సంవత్సరాల నుంచి గత రెండు సంవత్సరాల నుంచి మేము ట్రాన్స్పోర్టు ట్రాన్స్పోర్ట్ డీలర్లు ట్రాన్స్పోర్ట్ వాళ్ళు ఇక్కడ ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉన్నాము. కానీ మాకు ఏంటంటే రేటు చాలా తక్కువ ఇచ్చారు. కానీ మాకు రేట్ తక్కువ ఇచ్చినా కూడా మేము అడిగితే కూడా ఆ రోజు మీకు ఇంకా మేము ఆర్టీఎం పెరుగుతుంది, కిలోమీటర్ పెంచుతాము, నెలకి ఎనిమిది వేల నుంచి పదివేలు ఇస్తామని చెప్పి మాకు ఆశలు చెప్పారు. డిపో మేనేజర్ గారు విజయ్ కుమార్ కానీ సూర్యం కానీ వాళ్ళు చెప్పడం జరిగింది. అదేవిధంగా మాకు రోడ్లు కూడా మాకు సదుపాయం కల్పిస్తామని చెప్పారు. బొగ్గులో కృష్ణపట్నం బొగ్గులో నుంచి పోవాలంటే మొత్తం బొగ్గే, ఇప్పుడు కృష్ణపట్నం పోర్టులో మొత్తం బొగ్గే ఉంది. ఆ బొగ్గులో బళ్ళు పోవాలంటే ఇదే తెప్ప జరిగేది ఉంది. బండి ప్రతిరోజు ఏదో ఒక బండి కంప్లైంట్ వచ్చి కట్టపేటలు ఇరిగిపోవటం, టైర్ పగిలిపోవటం ఇబ్బంది అయిపోతుంది. గత రెండు సంవత్సరాల నుంచి కూడా మేము కంప్లైంట్ ఇస్తా ఉన్నాం కంపెనీకి, కానీ కంపెనీ దాన్ని స్పందించలేదు. చేస్తాం పడతాం అని చెప్పి మీటింగ్ పెడతానే ఉన్నారు. నెలకో తూరి మీటింగ్ పెడుతున్నాం. మేము ఇక్కడ నుంచి ఢిల్లీ కట్ పెట్టాము. నెల్లూరులో ఒక పెద్ద హెడ్ ఉంటే ఆయన కూడా చెప్పాము. ఆయన కూడా చెక్ చేసి ఇక్కడుండే మేనేజర్లందరినీ తిట్టాడు. ఏమయ్యా మీరు ఇట్లా ఉంటే మీరు ఎన్ని రోజుల నుంచి ఏం కళ్ళు మూసుకోండి అని చెప్పి కొత్తగా వచ్చిన ఆయన చెప్పడం జరిగింది. కానీ ఇక్కడి నుంచి ఇప్పుడు ఇప్పుడు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల టర్మ్ అంటే మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నాడు విజయ్ కుమారు, సూర్యం అనేవాళ్ళు. వీళ్ళు తమిళనాడుకు సంబంధించిన వాళ్ళు. వీళ్ళు ఏంటంటే ఇక్కడ అరాచకానికి పాల్పడి వీళ్ళు అరాచకానికి దోపిడికి పాల్పడి వీళ్ళు ఇక్కడే స్థిరంగా ఉన్నారు. వీళ్ళు మారిన దాకా మా సంస్థ బాగుపడిందని మీకు తెలుస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ ఏంటంటే మెయిన్ మాకు డిమాండ్లు ఏంటంటే <clears throat> ఏడు నుంచి డిపో కాడికి పోవాలంటే జీరో పాయింట్ అని ఉంది. జీరో పాయింట్ కాడి నుంచి పోవాలంటే మూడు గంటలు నాలుగు గంటలు పడుతుంది పాస్ చేయించడానికి. మేమేం చెప్పామంటే వాళ్ళకి ఫస్ట్లోనే మాకు పాస్ చేయించవా, డైరెక్ట్గా కంపెనీ నేషనల్ కంపెనీ ఇది, నీకు పాస్ ఎందుకు ఇవ్వలేదు, ప్రైవేట్ కంపెనీ వాళ్ళకి పాస్ ఇస్తున్నారు, ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి బండి వెళ్ళిపోతుంది డైరెక్ట్గా. మాకు మాత్రం ఫోర్ అవర్స్ నిలబడి తీసుకోవాలి. మా డ్రైవర్లు క్యూలో పోవాలి, అన్ని బొగ్గు బళ్ళు ఉంటాయి, బొగ్గు బళ్ళు క్యూలో పోయి తీసుకోవాలి. మాకు రోజుకు ఒక ట్రిప్ పడుతుంది, లేదు పడటం లే. ఇదేందా పరిస్థితి అంటే నెల్లూరుకి ఇస్తాడు. నెల్లూరుకి వస్తే మాకు కిలోమీటర్లు ఎంత వస్తుంది, నలభై యాభై వస్తుంది. యాభై నలభై వస్తే మాకు ఎప్పుడు రావాలా? రేటు చూస్తే ఇక్కడ బాటం లోడింగ్, బాటం లోడింగ్కి టాప్ లోడింగ్కి బండికి పది లక్షలు డిఫరెన్స్ ఉంటుంది ట్యాంకీకి. అదేవిధంగా మీకు కూడా ఒంగోలు మన టెండర్ పిలిస్తే మూడు ఎనభై పైసలు ఇస్తున్నారు, గుంతకల్లో మూడు ఎనభై పైసలు ఇస్తున్నారు. ఇక్కడ మాత్రం రెండు ఎనభై పైసలు ఇస్తున్నారు టాప్కి, బాటంకి. అక్కడ మాత్రం టాపే, ఒంగోలు టాపే, గుంతకల్ టాపే, ఓన్లీ బీబీసీఎల్. మళ్ళీ ఇక్కడ కూడా ఇచ్చారు, విజయవాడలో కూడా బీబీసీఎల్, అక్కడ కూడా రేట్ ఎక్కువ. ఓన్లీ ఇండియాలో ఎక్కడా లేదు ఈ రేటు, ఈ రేటు చాలా తక్కువ. మేము ఈ రేటు కోసం పోరాడుతూ ఉంటే మేము కంపెనీ మేము పెంచము, మీరు ఆపుకుంటే ఆపుకోండి, పెంచుకుంటే పెట్టుకుంటే పెట్టుకోండి అనే టైప్లో చెప్పారు. మీకు మాకేంటంటే మేము ఒక నెల ముందు <clears throat> వీళ్ళకి లెటర్ పెట్టాము మా కంపెనీ మా అందరు ట్రాన్స్పోర్ట్ తరఫున. అయ్యా వాళ్ళకి మాకు టెండర్ రూల్స్ ప్రకారం ఏంటంటే వీళ్ళకి ముందుగా ఒక నెల ముందు చెప్ తెలియపరచాలా, నెల ముందు మేము తెలియపరిచాము, పలానా డేట్ నుంచి ఇరవై మూడు తేదీ నుంచి ఆపేస్తామని చెప్పాము. కానీ మమ్మల్ని మళ్ళీ మీటింగ్ పిలిచి కానీ కోసం పెట్టి కానీ మాట్లాడటం జరగలేదు. కాబట్టి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు <clears throat> మీరు చెప్తే చెప్పండి, చెప్పకపోతే వదిలేయండి, మేము ట్రాన్స్పోర్ట్లు ఇవి ఉన్నాయి, డీలర్ బళ్ళు ఉన్నాయి, డీలర్ బళ్ళు తిప్పుకుంటామని చెప్తున్నారు. అంతకుముందు కూడా మాకు ఏం చేశారంటే డీలర్ బళ్ళకి ముందు లోడింగ్ ఇస్తారు, డీలర్ల బండ్లు వాళ్ళ బొంకుకి ఇవ్వాలా, లేదంటే ఏ బొంకుకి అయితే అటాచ్ ఉంటుందో రూల్స్ ప్రకారం వాళ్ళకి ఇవ్వాలా. అటు కాకుండా ముందు వాళ్ళకి ఇస్తాడు, తర్వాత మాకు ఇస్తారు. అది ఏందని అడిగితే అంతేనంటాడు, మాకు సమాధానం చెప్పడం లేదు విజయ్ కుమార్. అందుకని నిన్న కలెక్టర్ గారికి పోయి చెప్పాము, కంప్లైంట్ ఇచ్చాము. సార్ ఇట్లా మాకు అన్యాయం జరుగుతుందంటే సరే న్యాయం చేస్తామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఆయన డిటిఓని మా లెటర్ని డిటిఓకి ఫార్వర్డ్ చేశాడు. వాళ్ళు వచ్చి చూశారు, ప్రాబ్లమ్స్ అడిగారు, చెప్పాము. తర్వాత మళ్ళీ మమ్మల్ని మీటింగ్ కూడా పిలుస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు ఏదైనా సరే బీపీసీఎల్ ఉండే డిపో మేనేజర్ విజయ్ కుమార్ కానీ సూర్యం కానీ వాళ్ళు డిపో నుంచి మారిన దాకా మాకు ఈ ఇబ్బందులే తప్పు.
బాబు కట్ చేయి, ఫోన్ కట్ చేయి.
మాకు రోడ్లు బాగలేవు, మాకు రేట్లు పెంచమని మేము ఇది కూడా ఒక్క నెలకి బండికి యాభై ఏళ్ళ నుంచి డెబ్బై ఏళ్ళు మాకు లాస్ వస్తుంది. ప్రతి డ్రైవర్కి హెల్త్ బాగలేదు. ఏమంటే డ్రైవర్లు రావడం లేదు మాకు. డ్రైవర్లకి శాలరీ ఎక్కువ ఇచ్చి ఫుడ్ ఇచ్చినా కూడా రావడం లేదు. ఎందుకంటే ఆ బొగ్గులో పోతే మేము బతకటం లేదా అని చెప్పి ప్రాబ్లం అని చెప్పి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఆ రోడ్లైనా మాకు సెర్చ్ చేయమంటే రోడ్లు కూడా సెర్చ్ చేయరు. ఇది ప్రాబ్లం ఉంది. కాబట్టి దీన్ని అధికారులు దీన్ని స్పందించి మాకు మేలు మాకు చేయాల్సింది అని కోరుకుంటూ ఈ ఇది దీనికోసం మేము ఈరోజు మీకు మీకు వీడియో మీ తరఫున మీకు తెలియపరుస్తున్నాము. కాబట్టి మాకు దయచేసి అధికారులు మాకు స్పందించి మాకు న్యాయం చేయాలి ట్రాన్స్పోర్ట్లు కానీ కోరుకుంటున్నాం.